దేశ స్థాయి క్రీడా పోటీల్లో భాగంగా రాజమహేంద్రవరంలో డెబ్బై ఎనిమిదవ south zone inter state badminton championship క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నానని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆదివారం స్థానిక నారాయణపురంలోని సిటీ బ్యాడ్మింటన్ కోర్టులో జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు నిర్వహించనున్న డెబ్బై ఎనిమిదవ south zone inter state badminton championship కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, పర్యాటక శాఖ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ బ్యాడ్మింటన్ క్రీడాకారుల ప్రతిభ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు గాను ఐదు రాష్ట్రాల నుండి వచ్చిన క్రీడాకారులకు రాజమహేంద్రవరం వేదిక కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో పాల్గొనేందుకు ఇటువంటి పోటీలు దోహదపడతాయన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రీడలను ప్రోత్సహించేందుకు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు.
బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ కూడా విచ్చేసి ఈ రోజు ఈ స్థాయిలో ఈ కార్యక్రమం జరిపించుకుంటున్నారనంటే ఇది కేవలం రాజమహేంద్రవరంకే గొప్పతనం కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటికీ కూడా గర్వించదగ్గ విషయంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం బోసిపోయింది. ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు కూడా జరగకుండా అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్లీ భారతదేశం మ్యాప్ లో ముందంజలో నడిపించడానికి ఈ రోజు ఈ ఛాంపియన్షిప్స్ ఒక కొత్త గుర్తింపు మన రాష్ట్రానికి ఇవ్వబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క స్థాయిలో ఐదు రాష్ట్రాల నుంచి అలాగే యూనియన్ టెరిటరీ నుంచి ఒక పెద్ద దేశ స్థాయిలో ఉన్నటువంటి కార్యక్రమం ఇక్కడ జరిపించాలనంటే అది చిన్న విషయం కాదు. కానీ దానికి పట్టుబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చేయాలని బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అలాగే ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ఈ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టమైనటువంటి పనిని సులభంగా చేసేటటువంటి స్థాయిలో రాజమహేంద్రవరం ఎన్నో కార్యక్రమాలకి వేదికగా నిలిచింది. చరిత్ర చూసుకుంటే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాలు కూడా రాజమహేంద్రవరంలో గతంలో ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. ఆ స్థాయిలో ఉన్నటువంటి నగరాన్ని మళ్ళీ ప్రపంచ స్థాయిలో ఒక బ్రహ్మాండమైనటువంటి నగరంగా ముందంజలో ఉంచాలనంటే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మనం నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈ కార్యక్రమం మనకు దోహదపడుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే బ్యాడ్మింటన్ స్పోర్ట్కి వస్తే భారతదేశంలో second most popular sport, cricket తర్వాత అత్యధికంగా మోజు చూపించేది ఆడేటటువంటి ఆట మన బ్యాడ్మింటన్. అలాంటి ఆటలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో కితాబులు, ఎన్నో మెడల్స్, ఎన్నో ఆనర్స్ మనం సంపాదించుకున్నాం. దానికి గతంలో కారణం చూసుకుంటే రెండు వేల సంవత్సరంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పుల్లెల గోపీచంద్ గారిని గుర్తించి హైదరాబాద్ లో ఒక అకాడమీని నిర్మించాలని ఆ రోజు కొంత ఏరియాని డొనేట్ చేస్తే ఆ ఉన్నటువంటి అకాడమీ నుంచి దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఎంతో మంది బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ని క్రియేట్ చేసే అవకాశం మనకు కల్పించింది. అంటే ఒక పది ఎకరాల స్థలం మనం ఇస్తే దేశానికి ఎంత గర్వకారణంగా ఉండేటటువంటి ప్లేయర్స్ మనం తయారు చేసుకోగలిగామో ఆ రోజు దూరదృష్టితో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గోపీచంద్ గారికి ఆ యొక్క అకాడమీని అప్పజెప్పడం జరిగింది. అదే స్థాయిలో మళ్ళీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బ్యాడ్మింటన్ ని మళ్ళీ ప్రమోట్ చేయాలని అమరావతిలో సుమారు పదిహేడు ఎకరాలు భూమి కూడా పుల్లెల గోపీచంద్ గారు కేటాయించడం జరిగింది. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఈ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా బ్రేక్ రావడం వల్ల ఎక్కడ మనం ప్రోగ్రెస్ మనం చూపించుకోలేకపోయాం. మళ్ళీ ఈ సందర్భంలో చాలా డిస్కషన్స్ జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పోర్ట్స్ కానీ బ్యాడ్మింటన్ కానీ ఎలా ఎంకరేజ్ చేయాలి, దేశ స్థాయిలో స్పోర్ట్స్ ని ఎలా ముందుకు నడిపించాలని. కానీ ఈ రోజు మీరు వేదిక మీద చూస్తున్నారు, ఒక కేంద్ర మంత్రి, ఇద్దరు రాష్ట్ర మంత్రులు, ఒక పార్లమెంటు సభ్యురాలు, మీకు అధ్యక్షుడిగా ఈస్ట్ గోదావరికి ఒక శాసనసభ్యుడు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈ రోజు కలిసికట్టుగా వచ్చామనంటే మా కమిట్మెంట్ స్పోర్ట్ పట్ల ఉన్నటువంటిది చూపించడానికి వేదిక మీద మేమందరం కూడా సమాయత్తమయ్యామని తెలియజేస్తున్నాను. మాకందరికీ కూడా అవగాహన ఉంది, స్పోర్ట్స్ ని డెవలప్ చేస్తే భారతదేశానికి భవిష్యత్తులో తయారయ్యేటటువంటి యువతరం అన్ని రకాలుగా బాధ్యతతో కలిగినటువంటి యువతరం తయారవుతారని. ఒక ప్లేయర్ని, ఒక స్పోర్ట్స్ మెన్ ని తయారు చేయాలనంటే ఎంత కష్టమో ఇప్పుడే పురంధేశ్వరి గారు ఒక నాయకురాలుగా, ఒక తల్లిగా కూడా ఆమె తాలూకా అనుభవాన్ని కూడా పంచుకోవడం జరిగింది. ఒక స్పోర్ట్స్ మెన్ ని తయారు చేయాలనంటే ముందుగా ఇంటిలో ఉన్నటువంటి పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. పేరెంట్స్ చూసుకుంటే వాళ్ళకున్నటువంటి పియర్ ప్రెషర్ వల్ల చిన్నప్పటి నుంచి ఎవరు పిల్లాడుంటే మీరు ఇంజనీరింగ్ చదివిస్తారా, లేకపోతే డాక్టర్ని చేస్తారా, లేకపోతే ఐఏఎస్ని చేస్తారా అని చిన్నప్పటి నుంచి అకాడమికల్లీ అంత ప్రెషర్ ఉన్నప్పటికీ వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేటివ్ గా స్పోర్ట్ ఒక కెరియర్ గా ఎంచుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలనంటే చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు ఆ అవగాహనతో ఉండాలి. దాని తర్వాత ఖర్చు, స్పోర్ట్స్ ని కంటిన్యూగా మనం అందరం కూడా ఆడాలి అని అంటే దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, దానికి సంబంధించినటువంటి ఇతరత్ర కానీ అవన్నీ కూడా కొనాలనంటే ఖర్చుతో కూడినటువంటిది. మూడోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. రాజమండ్రిలో కూడా ఇంత పెద్ద ఛాంపియన్షిప్ మనం నిర్వహిస్తున్నాం, ఇలాంటి బిల్డింగ్ లేకపోతే అసలు ఎక్కడ ఆడడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి స్పోర్ట్స్ అని అంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, వీటితో పాటు కోచెస్ ఉండాలి, స్పోర్టింగ్ ఫెసిలిటీస్ ఉండాలి. ఎన్ని రకాలుగా కలిసి వస్తేనే ఒక స్పోర్ట్స్ మెన్ కంటిన్యూగా ఆడడానికి అవకాశం ఉంటుంది, పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది, రేపు ఒలింపిక్స్ లో మెడల్ గెలవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మొన్న ప్యారిస్ లో కూడా ఒలింపిక్స్ జరిగినప్పుడు అందరం కూడా కాస్త బాధపడ్డాం. మనకంటే చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, మనకంటే చిన్న చిన్న ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళకేమో బ్రహ్మాండంగా మెడల్స్ వస్తున్నాయి, మనకెందుకు రావట్లేదని ఎప్పుడు నాలుగు సంవత్సరాలకు ఒలింపిక్స్ జరిగినా సరే మనం బాధపడుతూ ఉంటాం. కానీ ఒక క్రీడాకారుడు ఒలింపిక్స్కి వెళ్ళి మెడల్ సాధించాలనంటే ఎంత కష్టమైనటువంటి పనో దాని మీద మన అవగాహన లేకపోతే మాత్రం ఎప్పుడు కూడా మెడల్స్ మీద మనం మాట్లాడేటటువంటి అర్హత కూడా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. అందుకనే స్పోర్ట్స్ ని మనం క్రింద స్థాయి నుంచి కూడా డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒలింపిక్స్ లో పెర్ఫామ్ చేయాలనంటే ముందు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ స్పోర్టింగ్ టాలెంట్ ని మనం వెతికి తీసి ఇలాంటి ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇచ్చి కోచింగ్ ఫెసిలిటీస్ ఇచ్చి తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఎక్కడైనా ఫైనాన్షియల్ గా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఫైనాన్షియల్ గా కూడా సపోర్ట్ చేసే స్థాయిలో ఉండాలి అన్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ బాధ్యత కలిసికట్టుగా తీసుకుందాం. కానీ కేంద్ర మంత్రిగా ఉన్నాను కాబట్టి కేంద్ర ప్రభుత్వం తాలూకా కమిట్మెంట్ కూడా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్పోర్ట్స్ కి ఒక సరికొత్త రూపం భారతదేశంలో వచ్చిందన్నానికి ఎటువంటి సందేహం లేకుండా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా ఖేలో ఇండియా స్కీమ్ ని పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి గాని, కోచెస్ కి గాని, స్పోర్టింగ్ టాలెంట్ కి గాని వాళ్ళకి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ ఎయిడ్, అలాగే పట్టణాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కాదు, రూరల్ ఏరియాస్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఖేలో ఇండియా పథకాన్ని పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ తాలూకా బడ్జెట్ కేంద్రంది మూడు వేల కోట్ల రూపాయలైతే సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖేలో ఇండియా స్కీమ్ కి పెట్టి గత ఐదు సంవత్సరాలుగా ప్రమోట్ చేస్తూ ముందుకు నడిపించడం జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖేలో ఇండియా స్కీమ్ ని యూటిలైజ్ చేసుకోలేకపోయింది. కానీ ఇప్పటి నుంచి హామీ ఇస్తున్నాం, ఖేలో ఇండియా స్కీమ్ కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధుల్ని సంపూర్ణంగా వినియోగించుకొని ఈ రోజు చెప్పినటువంటి ప్రధానమైన సెంటర్లు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, కడప, తిరుపతి, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇంప్రూవ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అన్ని రకాలుగా కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో ఉన్నతమైన స్థానంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని కమిట్మెంట్ తో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో స్పోర్టింగ్ తాలూకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కూడా క్రియేట్ చేస్తూ స్పోర్ట్స్ ని ఇంకా ఎంకరేజ్ చేయాలనంటే నేషనల్ గేమ్స్ కూడా పెట్టాలని ఆ రోజుల్లో ఇన్వైట్ చేసి పెట్టారు.
ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ని పెట్టారు. అలాగే మళ్ళీ ఒక డ్రీమ్ తో ముందుకెళ్తున్నాం. ఇరవై ఏడులో కానీ ఇరవై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ నేషనల్ గేమ్స్ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం కమిట్మెంట్ తో ముందుకెళ్తుంది. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా ఒక డ్రీమ్ ఉంది, ఒలింపిక్స్ ని భారతదేశానికి తీసుకొని రావాలని. రెండు వేల ముప్పై ఆరులో జరిగేటటువంటి ఒలింపిక్ బిడ్ లో భారతదేశం కూడా ఉందని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అది కానీ మనం కానీ అది క్యాప్చర్ చేసుకోగలిగితే దేశ స్థాయిలో మంచి స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పటి నుంచి డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తద్వారా స్పోర్టింగ్ టాలెంట్ ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన తాలూకా బాధ్యత నిర్వర్తించి స్పోర్ట్స్ ని అన్ని రకాలుగా ముందుకు నడిపించడానికి మనకు తోచినంత విధంగా సహాయ సహకారాలు అందిద్దాం. ప్రభుత్వం ఖచ్చితంగా తన పని తను చేయడానికి సిద్ధంగా ఉందన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే యువతికి యువతి యువకులకి ఈ రోజు స్పోర్ట్స్ ని అలవాటు చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనకుంది. ఈ రోజు పిల్లలు చూస్తే చాలా పెద్ద ఎత్తున మొబైల్ ఫోన్స్ కి అతుక్కుపోతున్నారు. లేకపోతే ఖాళీగా ఉంటే ఇతరత్ర కార్యక్రమాలకి, మాదవ మాదక ద్రవ్యాలకి కూడా ఈ రోజు అలవాటు పడేటటువంటి చెడు అలవాటు, ఈ రోజు చెడు సంస్కృతి కొన్ని రాష్ట్రాల్లో, మన ప్రాంతాల్లో కూడా కొన్ని దగ్గర మొదలయ్యాయి. ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అటువంటి మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మనం కూడా విజిలెంట్ గా ఉండాలి. మనం కూడా మన పిల్లల్ని స్పోర్ట్స్ పట్ల ఎంకరేజ్ చేయగలిగితే అటువంటి చెడు కార్యక్రమాలకి దూరంగా ఉండడానికి వాళ్లకు కూడా అవకాశం ఉంటుంది. మన గురించి ఆలోచించండి, మన పిల్లల గురించి ఆలోచించండి, రాష్ట్రం గురించి, దేశం గురించి ఆలోచించండి. ఈ దేశాన్ని రేపు నడిపించబోయేది మన ముందున్నటువంటి యువత. అటువంటి యువత ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలి, మెంటల్ గా ఫిట్ గా ఉండాలి. ఇవన్నీ కూడా జరగాలి అని అంటే వాళ్ళు ఖచ్చితంగా స్పోర్ట్స్ ఏదైనా ఒక స్పోర్ట్ అలవాటు చేసుకొని నిరంతరం కంటిన్యూస్ గా దాన్ని ఆడుతూ ఉండాలి. దానికి సొసైటీ ఎంకరేజ్ చేసే విధంగా స్పోర్ట్స్ ని మనం ముందుకు నడిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జరుగుతున్నటువంటి ఛాంపియన్షిప్ లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రీడాకారులందరూ కూడా I would like to personally congratulate each and every sportsman and sportswoman who is participating in this wonderful tournament. It is not an easy task to come up to this level and participate. So irrespective of win or loss, I consider all the two hundred sports people who are participating here as winners. Like our previous president, Abdul Kalamji, who used to say, failure is a stepping stone for success. That is the attitude every sportsman should have in their life. And with that attitude, you are Going to achieve lot more successes in the future. This is not the end, but this is just the beginning, and I'm very happy to see sportsmen from five states participating here, and especially from the island city of uh, Andaman also. So they have taken so seriously this tournament, and likewise our organizers, uh, organizers also have done wonderful job in creating so much infrastructure to create, to make this event a huge success. And I'm personally very happy to attend this event. I have a lot of takeaway from this event to see that there is so much activity going around sports, so much discussion going around in sports, and I would like to assure my commitment that in the coming years, let it be Andhra Pradesh or let it be the central government of India, we are all committed to improve the sporting situation in the country. We not only want to achieve for the Olympics, we want to create a healthy, youthful society in the country. We want to create more sporting talents coming from the rural areas in the country. That is where the real India lies. Unless you take the sporting infrastructure to the ground level, to the remote areas, to the schools, you won't find one more Sachin Tendulkar. You won't find another Karnam Malleshwari. You won't find another Pullela Gopichand. These, all these talents are lying across India in so many rural areas. You have to connect them to the national sporting forum. That is the challenge as governments we have. We are committed and ensuring that that is done in the future. And I would like to sincerely thank the organizers for inviting me into this beautiful event. It is a very motivating event for all of us also, seeing so many youngsters playing this beautiful sport of badminton. I wish each and every one of you the very best. And once again, thank you for inviting me. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజమహేంద్రవరంలో నేను ఎన్నికలకు ముందు కూడా ఒక కార్యక్రమంలో రావడం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజు ఒక హామీ ఇచ్చాం, ఇక్కడ ఎవరో ఒకరు పార్లమెంట్ సభ్యులుగా గెలుస్తారు, గెలిచినప్పటికీ మరొక పార్లమెంట్ సభ్యులుగా తోడుగా నేను ఉంటానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవడంలో ఈ కార్యక్రమం ద్వారా కాస్తైనా రాజమహేంద్రవరంకి ఆ సహకారం అందిస్తున్నాననే సంతృప్తి నాకు కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ప్రత్యేకంగా అభినందిస్తున్నాను రెండు విషయాల్లో. ఒకటి, దాదాపుగా రెండున్నర దశాబ్దాల తర్వాత రాజమహేంద్రవరం వేదికగా ఈ సౌత్ జోన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు ఆర్గనైజింగ్ కమిటీని మన అందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా రెండోది ముఖ్యమైనది, ఇందాక గార్డ్ ఆఫ్ హానర్ ఇచ్చినప్పుడు కానీ మార్చ్ ఫాస్ట్ చేసినప్పుడు కానీ ఎన్సీసీ క్యాడెట్స్ వచ్చారు. ఆ ఎన్సీసీ క్యాడెట్స్ అందరూ కూడా గర్ల్ క్యాండిడేట్స్ అవటం అనేది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా తీసుకున్నారు. మహిళలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత నాకు చాలా బాగా నచ్చింది. సాధారణంగా ఎన్సీసీ క్యాండిడేట్స్ అనగానే అబ్బాయిల్ని ఎక్కువ పంపుతూ ఉంటారు, కానీ అందరూ అమ్మాయిలు చక్కగా చేసినటువంటి మార్చ్ ఫాస్ట్ కానీ, వారు ఇచ్చినటువంటి గార్డ్ ఆఫ్ ఆనర్ కానీ మహిళా శక్తికి దర్పణం పట్టే విధంగా ఉంది. ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరం మన అందరికీ తెలుసు, చాలా మంది చెప్తూ ఉంటారు కళా సాంస్కృతిక ప్రభావానికి పెద్దపీట వేసినటువంటి సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం అని. అది మనందరికీ తెలిసిందే, అందరూ ఒప్పుకునేదే.